షెడ్యూల్డ్ కులాల వ్యక్తులు క్రైస్తవంలోకి మారిన రోజే ఎస్సీ హోదాను కోల్పోతారని ఏపీ హైకోర్టు తేల్చి చెప్పింది. వారు ఎస్సీ ఎస్టీ చట్టం నుంచి రక్షణ పొందలేరని స్పష్టం చేసింది. క్రైస్తవానికి కుల వ్యవస్థ దూరమని తెలిపింది. కులం పేరుతో దూషించి తనపై దాడి చేశారని ఉమ్మడి గుంటూరు జిల్లా పిట్టలవారిపాలెం మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన పాస్టర్ చింతాడ ఆనంద్ రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరున చందోలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాని ఆధారంగా ఏ రామిరెడ్డి మరో ఐదుగురిపై ఎస్సీ ఎస్టీ చట్టం సహా ఐపీసీ సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసు విచారణ గుంటూరు ఎస్సీ ఎస్టీ కోర్టులో పెండింగ్లో ఉంది. తమపై నమోదు చేసిన కేసును కొట్టేయాలంటూ నిందితులు రెండు వేల ఇరవై రెండులో హైకోర్టులో పిటిషన్ వేశారు. తాజా విచారణలో క్రైస్తవంలోకి మారిన వ్యక్తికి ఎస్సీ ఎస్టీ చట్టం వర్తించదని పిటిషనర్ల తరఫు న్యాయవాది తెలిపారు. పిటిషనర్లపై నమోదైన కేసును కొట్టేయాలని కోరారు. ఫిర్యాదుదారుడు ఎస్సీ అంటూ తహసీల్దార్ ధ్రువపత్రం ఇచ్చారని పాస్టర్ తరఫు న్యాయవాది వాదించారు. నిందితులు దాఖలు చేసిన పిటిషన్లు కొట్టేయాలని కోరారు. పిటిషనర్ల తరఫు న్యాయవాది వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి ఫిర్యాదుదారుడు పదేళ్లుగా పాస్టర్గా పనిచేస్తున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ చట్టం తనకు రక్షణగా నిలుస్తుందని ఫిర్యాదుదారుడు చెప్పడానికి వీల్లేదని తీర్పిచ్చారు.